Hi hello friends, welcome to Krishi Publications. So ఇవాల్టి వీడియో ఏంటంటే రీసెంట్గా మనకు ఏపీడిఎస్సికి సంబంధించి రెస్పాన్స్ షీట్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. రీసెంట్గా మనకు ఎస్జిటి వాళ్ళవైతే రిలీజ్ అయ్యాయి. మరి చాలామంది ఏమని అడుగుతున్నారంటే వరకు క్వశ్చన్స్లో అయితే మనకు అబ్జెక్షన్స్ అయితే ఉన్నాయండి, మరి ఆ అబ్జెక్షన్ మనం గవర్నమెంట్కి ఎలా సబ్మిట్ చేయాలి అని అయితే అడిగారు. సో మరి వారి కోసం ఈ వీడియో చేయడం జరిగిందండి. ఫస్ట్ ఏం చేస్తారంటే క్రోమ్లోకి వెళ్ళి అక్కడ మనకు డైరెక్ట్గా ఏపీడిఎస్సి అని టైప్ చేయంగానే ఫస్ట్లోనే మనకు వెబ్సైట్ అయితే కనిపిస్తుందండి. సో మరి ఆ వెబ్సైట్ని మనం క్లిక్ చేసినట్టయితే మనకు రైట్ సైడ్ పైన కార్నర్లో క్యాండిడేట్ లాగిన్ అని కనిపిస్తుంది. ఆ క్యాండిడేట్ లాగిన్ని క్లిక్ చేయగానే మీకు అక్కడ ఎంటర్ your user name అలాగే కింద పాస్వర్డ్ అడుగుతుంది. మీరు ఏదైతే యూజర్ నేమ్ మీకు ఉందో ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద వారిచ్చిన క్యాప్చాన్ ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అవ్వగానే మీకు ఇలా ఒక పేజ్ అయితే డిస్ప్లే అవుతుంది. మీకు లెఫ్ట్ సైడ్లో సర్వీసెస్ అని ఉంది కదండి, ఆ సర్వీసెస్ని మీరు క్లిక్ చేయగానే మీకు ఆప్షన్స్ అయితే కిందికి వస్తాయి. సో అందులో మనకు రెస్పాన్స్ షీట్ అని ఉంటుంది. మరి వాటి కింద మీకు రెస్పాన్స్ షీట్ ఇంకా ఎవరైనా చూసుకొని వాళ్ళు ఉంటే రెస్పాన్స్ షీట్ ఓపెన్ చేసి చూసుకోండి. సో మరి మీరు ఏవైతే Objection ఏవైతే పెట్టాలి అనుకున్నారో సో మరి లాస్ట్ ఆప్షన్ అయితే ఉంటుందండి, Objection ఎంట్రీ అని ఉంటుంది. ఆ Objection ఎంట్రీని మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఇలా అయితే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో మరి ఇలా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ కాలం మనకి ఏది ఉందంటే రోల్ నెంబర్ ఉంది, I mean serial number ఉంది. దాని పక్కన మనకు ఎగ్జామ్ డిస్ట్రిక్ట్ షిఫ్ట్ అని ఉంది. సో మరి దాన్ని మీరు క్లిక్ చేసినట్టయితే కింద సెలెక్ట్ అనే ఆప్షన్ని మనం క్లిక్ చేసినట్టయితే మనది ఎస్జిటి కాబట్టి ఎస్జిటి అనే దాని మీద క్లిక్ చేయండి. వచ్చేసి మనకు క్వశ్చన్ ఐడి అడుగుతుందండి. అంటే మనకు ఏ క్వశ్చన్ అయితే మనకు Objection ఉందో ఆ క్వశ్చన్కి సంబంధించిన ఐడి అనేది మీరు సపరేట్గా పెన్సిల్తో పక్కన ఎక్కడైనా నోట్ చేసుకోండి. సో మరి ఆ క్వశ్చన్కి సంబంధించిన ఐడి మనకు ఇక్కడ ఇలా డిస్ప్లే అవుతుందండి. ఇట్లా స్క్రోల్ చేస్తే ఇంకా మొత్తం మనకి ఇచ్చిన 160 క్వశ్చన్స్కి సంబంధించిన ఐడీస్ కూడా ఇందులో ఉంటాయి. అందులో మీకు ఏ క్వశ్చన్ అయితే Objection ఉందో ఆ Objection ఉన్న క్వశ్చన్ ఐడిని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి దాని తర్వాత ఆప్షన్ సంబంధించిన క్వశ్చన్ ఐడి మనం క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఆన్సర్ షీట్లో మనకి ఏదైతే కీ ఇచ్చారో ఆ కీ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ Objection టైప్ అనే కాలం కింద మనం క్లిక్ చేసినట్టయితే మనకి ఇలా ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో కొన్ని ఆప్షన్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో మరి అందులో ఇలా ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఆల్ ఆప్షన్స్ ఇన్కరెక్ట్ అంటే మనకు క్వశ్చన్కి సంబంధించి ఇచ్చిన కింద 4 ఆప్షన్స్లో అన్ని ఆప్షన్స్ ఇన్కరెక్ట్గా ఉన్నాయి, లేదా ఇందులో 2 కరెక్ట్ ఆన్సర్స్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మరి ఇలా కాకుండా అసలు ఇందులో మనకు కీనే మీరు తప్పుగా ఇచ్చారు, లేదా ట్రాన్స్లేషన్ ఎర్రర్ అనేసి ఇలా చూపిస్తుంది అనమాట. లేదా ఈ క్వశ్చన్ మనకు అవుట్ ఆఫ్ సిలబస్ ఉంటే అవుట్ ఆఫ్ సిలబస్ అనే ఆప్షన్ని చూస్ చేసుకోండి. ఇవేవి కాదు అంటే ఎనీ అదర్ అని క్లిక్ చేయండి. సో మనకు ఆల్మోస్ట్ మనకి ఏది ఉంటుంది, ఇన్కరెక్ట్ కీ అనే ఉంటుంది అనమాట, ఇన్కరెక్ట్ ఆన్సర్ కీ అనే ఉంటుంది. సో మరి దాన్ని మీరు క్లిక్ చేసుకుని అంటే మీ Objection ఏ టైప్ ఉంటే ఆ టైప్ మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది.
నెక్స్ట్ దాని తర్వాత క్యాండిడేట్ ఆన్సర్, మీరు ఏ ఆన్సర్ అయితే కరెక్ట్ అనుకుంటున్నారు అనే ఆప్షన్ కూడా మనకు ఈ కాలంలో ఇచ్చారు. సో మరి దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకొని మీరు ఏ ఆప్షన్ కరెక్ట్ అనుకుంటున్నారు అనేది కూడా మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో మరి ఇదంతా అయిపోయిన తర్వాత మనకు లాస్ట్లో ఎక్స్ప్లెనేషన్ అని ఇచ్చారనమాట. సో మరి ఇక్కడ మీరు ఏం చేయాలంటే మెయిన్గా మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా. మీరు Objection పెట్టిన క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఇది, మీరు అది ఎక్కడ చూశారు అంటే అకాడమీ బుక్, అది ఏ క్లాస్ అకాడమీ బుక్, దాని పేజ్ నెంబరు, ఇలా దానికి సంబంధించి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో పొందుపరచాల్సి ఉంటుంది. సో మరి ఇలా మీరు డీటెయిల్స్ అని ఇచ్చిన తర్వాత ఇది ఒక క్వశ్చన్కి అయితే మీకు ఇంకా నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మీద మీకు ఏమైనా Objection ఉంటే సేమ్ the car symbol అయితే ఉంటుంది. సో మరి ఆ ప్లస్ సింబల్ని మీరు క్లిక్ చేసుకున్నట్టయితే ఇంకొక కాలం అయితే మీకు ఓపెన్ అవుతుంది. అక్కడ సేమ్ ప్రాసెస్లోనే ఇంకొక క్వశ్చన్కి సంబంధించిన Objection అయితే మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు ఓన్లీ ఒక క్వశ్చన్ మాత్రమే Objection ఉందంటే సరే, ఆల్రెడీ వాళ్ళు ఒక క్వశ్చన్కి సంబంధించిన Objection కాలం అయితే మెన్షన్ చేసి ఉంటారు. మీకు ఇంకా కావాలి అనుకుంటే కింద ప్లస్ సింబల్ అయితే ఉంటుంది, రైట్ ఓపెన్ అవుతుంది. సో ఇలా మీకు ఎన్ని క్వశ్చన్స్ అయితే Objection ఉన్నాయో అన్నీ మీరు మెన్షన్ చేసుకున్న తర్వాత కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మన చేయంగానే మనకు సంబంధించిన అబ్జెక్షన్స్ అన్నీ గవర్నమెంట్కి అయితే వెళ్తాయండి. వాళ్ళు మనకు ఈ పేజీలో మీరు ఇచ్చిన ఆన్సర్ ఇది, కానీ ఎగ్జామ్లో మాత్రం మీరు కీ ఇలా ఇచ్చారు అనేసి మనం అక్కడ క్లియర్గా మనం మెన్షన్ చేస్తాం. కాబట్టి ఫైనల్ కీలో కరెక్ట్గా మీరు Objection చేసిన క్వశ్చన్ నిజంగా కరెక్ట్ అయ్యి ఉంటే, I mean మీరు అనుకున్నదే కరెక్ట్ అయ్యి ఉంటే మనకు ఫైనల్ కీలో మార్పులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇదండి ఎలా అబ్జెక్షన్కి సంబంధించి మనం క్వశ్చన్స్ ఎలా సబ్మిట్ చేయాలి యాప్లో క్లియర్ ప్రాసెస్ అయితే ఇది. సో ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే in case if it possible మన గ్రూప్లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా మెసేజ్ చేయండి. So thank you for watching this video.